Telangana D G P Shivadhar Reddy year ending నేపథ్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను పోలీసుల పనితీరుపై నివేదికను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపులో ఉన్నాయని చెప్పారు. పోలీసులు ఎంతో సేవాభావంతో పనిచేస్తున్నారని, ప్రాణాలకు తెగించి శాంతి భద్రతలను రక్షిస్తున్నారని అన్నారు. రెండు వేల ఇరవై ఐదులో తెలంగాణలో ఏడు వందల ఎనభై రెండు హత్యలు జరిగాయని, crime rate two point thirty three శాతం తగ్గిందని డీజీపీ తెలిపారు. ఈ ఏడాది ఐదు వందల తొమ్మిది నుంచి మంది మావోయిస్టులు లొంగిపోయారని వెల్లడించారు. వర్షాలు, వరదల సమయంలో పోలీసులు సహాయక బృందాలతో సమన్వయంగా పనిచేశారని, తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయన్నారు. జాతీయ, అంతర్జాతీయ సభలను అడ్డంకులు లేకుండా జరుపుకున్నామని టీజీ పోలీస్ బాస్ చెప్పారు. ఫుట్బాల్ ఆటగాడు మెస్సీ పర్యటన కూడా విజయవంతమైందని అన్నారు. తెలంగాణ స్టేట్ పోలీసింగ్లో టాప్ ప్లేస్లో ఉందని తెలిపారు. తెలంగాణ టూరిస్ట్ పోలీస్ విభాగం పెట్టామని, అందులో ఎనభై మంది సిబ్బంది ఉన్నారని తెలిపారు. ఫీడ్బ్యాక్ కోసం ప్రతి పోలీస్ స్టేషన్లో క్యూఆర్ కోడ్ పెట్టినట్లు డీజీపీ వెల్లడించారు. ఈ సందర్భంగా ఫోన్ ట్యాపింగ్ కేసుతో పాటు ఐబొమ్మ రవి కేసుపైన ఆయన స్పందించారు. ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రస్తుతం సుప్రీంకోర్టు విచారణలో ఉందని, ఈ కేసులో ఎవరి ప్రమేయం ఉన్నా వదిలే ప్రసక్తే లేదని చెప్పారు. ఐబొమ్మ రవి కేసులో ఏం చేయాలో తమకు తెలుసని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో రోడ్డు ప్రమాదాల సంఖ్య ఐదు పాయింట్ ఆరు శాతం పెరిగిందని అన్నారు. అత్యాచారం కేసులు కూడా రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు నుంచి రెండు వేల ఐదు వందల నలభై తొమ్మిదికి తగ్గాయని చెప్పారు. దోపిడీ కేసులు ఏడు వందల మూడు నుంచి ఐదు వందల పన్నెండుకు తగ్గాయన్నారు. అల్లర్ల కేసులు మూడు వందల ఇరవై నాలుగు నుంచి నూట ఎనభై ఆరుకు తగ్గాయని, కిడ్నాప్ కేసులు పదిహేను వందల ఇరవై ఐదు నుంచి పదకొండు వందల నలభై ఐదుకు తగ్గాయని ఆయన తెలిపారు.
ఈ యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ అన్నది ఆ, ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి ఆ, పోలీస్ పిల్లలకు, ప్లస్ కామన్ మనకి ఆ, బయట వాళ్ళకు కూడా అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసింది ఇది. ఇది మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఫీడ్బ్యాక్ కోసం అని చెప్పి, ఆ, ఎవరన్నా ఫోర్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ ఆ, వారి వారి ఆ, ఎట్లా రిసీవ్ చేసుకున్నారు, వారి కేసు గురించి ఏం జరిగింది, తర్వాత వాళ్ళ ఆ, ఈ సంవత్సరంలోనే క్యూఆర్ కోడ్ సిస్టమ్ ప్రవేశపెట్టినాం ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి అని చెప్పి. అట్లాగే లాస్ట్ ఇయర్ సేఫ్ అని చెప్పి, ట్రావెల్ సేఫ్ అని చెప్పి సిఐడి వాళ్ళు ఒక యాప్ యాప్ని డెవలప్ చేసినారు. అంటే అది ఎప్పుడైతే మన విమెన్, పర్టికులర్గా విమెన్ కానీ లేకపోతే ఇన్ఫర్మ్ పీపుల్ కానీ వాళ్ళ ట్రావెల్ మొదలై మొదలైనప్పటి నుంచి ఏదైనా ఆటోలో కావచ్చు, లేకపోతే ట్యాక్సీలో కావచ్చు, క్యాబ్లో కావచ్చు, మ్, ఆ వాళ్ళ ట్రావెల్, వాళ్ళ మూమెంట్ మొదలైనప్పటి నుంచి ఒక పర్టికులర్ ప్లేస్ నుంచి ఇంకో పర్టికులర్ ప్లేస్కి అప్పటి నుంచి వాళ్ళ ఆ, వచ్చేది. అట్లా కాకుండా ఇప్పుడు రియా ప్రోయాక్టివ్గా ఎప్పుడైతే ఆ మూమెంట్, ఆ ట్రావెల్ మొదలవుతుందో, జర్నీ మొదలవుతుందో అప్పటి నుంచే ఈ సంవత్సరం స్టార్ట్ చేసుకున్నాం మనం సెప్టెంబర్ నెలలో. అది వరల్డ్ టూరిజం డే. ఆ రోజు ఆ రోజు నాడు ఆ, మన మన రాష్ట్రంలో గౌరవ మందికి ట్రైనింగ్ కూడా ఇచ్చినాం.